భక్తి, భగవంతుడు అనే విషయాన్ని చెప్తోంది. భగవంతుడు ఒకటే అని చెప్పి కూడా చెప్పింది కదా, గుర్తుందా? ఎన్నో రూపాల్లో కనపడుతున్నాడు. ఏ విధంగా అంటే మనకు అర్థం అవడానికి చెప్తాను. ఏంటంటే ఇప్పుడు ఇంతమంది కూర్చున్నారు కదా ఏమండి, మన అందరినీ మనుషులు అంటారు కదా, మనుషులు. కానీ ఆవిడ పేరు వేరు, ఈవిడ పేరు వేరు, ఆవిడ పేరు వేరు. మరి ఈ తేడాలు ఎందుకు?
మనుషులే అందరూ.
మనుషులు అంటే ఊరుకుని సరిపోదు కదా. ఇప్పుడు మన కుక్క ఉంది అనుకోని, అది కుక్క అంటాం కానీ దాని పేరు చెప్పం కదా. మనిషి ఎప్పటికీ గుర్తించడం కోసం ఒక నామము రూపం మనం పెట్టుకున్నాం. కానీ మనం నిజానికి అందరం ఒకటే. అదేవిధంగా ఎన్నో కోట్ల మంది దేవతలుగా మనం కొలుస్తున్నా వాళ్ళందరిలోనూ ఉన్నటువంటి అసలు వస్తువు ఏదైతే ఉందో ఆ పరమాత్మ ఒక్కడే. ఈ మీరు ముస్లిం అనుకున్నా, క్రిస్టియన్ అనుకున్నా, ఎవరన్నా అనండి, పరమాత్మ ఒకడే. అక్కడ ఉన్న సమయాన్ని బట్టి లేక ప్రాంతాన్ని బట్టి ప్రజలను బట్టి ఒక రూపంలో వస్తాడు. అయితే మరి భగవద్గీత కృష్ణుడు చెప్పాడు కనుక ప్రతిసారి వచ్చి కృష్ణుడు చెప్పాలి మనకి అందరికీ. ఏమండి, ఆయన అవసరం లేదు. రాములు ప్రతిసారి వస్తున్నాడా? లేదు. ఆ సమయంలో ఆయన రావాల్సిన అవసరం ఉంది. పరమాత్మ ఆ రూపంలో వచ్చాడు. తను చేయవలసిన కర్తవ్యం, బోధ మనకు ఉదాహరణగా ఆయన జీవితాన్ని మలుచుకుని మనకు చూపించి వెళ్ళిపోయారు. ఆ విధంగా చేసినటువంటి మా పూజ్య గురువులు చంద్రరాజు కూడా తన జీవితాన్ని ఈ సేవ కోసం వినియోగించుకున్నాడు. అయితే ఆయన దృష్టి ఏమిటంటే, ముఖ్యంగా గ్రామాల్లో చదువు అధ్యయనం లేని వాళ్ళు, కాయరక్షణ చేసుకుంటూ బతికేవాళ్ళు, తర్వాత విద్యాజ్ఞానం లేని వాళ్ళు. మనం భగవద్గీత చదువుకున్నాం అందరు వచ్చా? లేదు. కానీ భగవద్గీతలో ఏముందో తెలుసుకునే అధికారం మనకుంది. ఎందుకని మనందరం కూడా మానవ సంఘం పుట్టాం కాబట్టి కదా. నేను చెప్పేది అర్థమవుతుందమ్మా?
సో ఆ అర్హతని మనం కల్పించి వాళ్ళకి ఆ మార్గాన్ని అందించాలని ఆయన ఆశపడ్డాడు. ఆ విధంగా మాకు ఆదేశం ఇచ్చారు. దానికోసం మా జీవితాన్ని దీనికోసం వాడుతున్నాం. ఈ క్రమం వరకు మేము అదే పనిలో ఉన్నాం. ఆయన మా వాళ్ళు చెప్పినట్టుగా ఆ సేవలోనూ ఉన్నాం. ఇప్పుడు ఎందుకు వచ్చామంటే ఎప్పుడో 4 సంవత్సరాల క్రితం అనుకున్న విషయం ఇవాటికి నెరవేరింది. నేను మనవి చేసేది అది కంటే, ఎందుకంటే ఈరోజు కానీ మీ అందరినీ కలిసే అవకాశం నాకు రాలేదు. చూసారా? అంటే ప్రతిదీ ఒక నిర్దిష్టమైన టైంలో జరుగుతుంది. నిర్దిష్టమైన సమయంలో నిర్దిష్టమైన విధంగా నెరవేరుస్తాం. కేవలం మనం అనుకోవడం, సంకల్పం జరగడం, ఎప్పుడు జరగకూడదు. ఈ ఊరికి వచ్చే వరకు అలా మొదటిసారి వచ్చినప్పుడు అసలు ఈ ఊళ్ళో ఆయన మాటల్లో చెప్పాడు కానీ సత్యనారాయణ గారు నాకు ఇక్కడ గురి ఉంది కూడా నాకు తెలియదు. ఆయన స్థలం చూద్దామని వచ్చాను ఇక్కడ. ఎందుకని మీ జిల్లాల నుంచి వచ్చిన అందరూ వస్తే కూర్చోవడానికి జాగా ఉండాలి, వాళ్ళకి కాసేపు అన్నం పెట్టాలి, దానికి వసతులు ఉన్నాయా లేవా చూడటానికి ఉడతాం. అనుకోకుండా రాములు వారే సాక్షాత్కరించారు. సో అప్పుడు ఆయన దండం పెట్టుకున్నాను, నేను చేద్దాం సంబరానికి నువ్వు ప్లేస్ చూపించావు, ప్లేస్ చూపించావు కదా, కాబట్టి నా పిల్లలు వస్తే వాళ్ళందరికీ అన్ని విధంగా చేయడం వీలవుతుంది. సంతోషపడి మరి సత్యనారాయణ సహనంతో మీ అందరిని రావడం జరిగింది. సో ఇన్ని లోకాలుగా ఉన్నటువంటి గురువు పరమాత్మ, ఆయనే గురువు అందరికీ. ఆ విషయాన్ని అన్నమాచార్యులు కృష్ణమాత్మ వెంకటేశ్వర స్వామి భక్తుడు, ఆయన 32,000 సంకీర్తనలు రాశాడు. ఆయన వాడిన ఒక పాట ఉంది, అనే ఇందరి గురుడు తానే తానే ఇందరి చూడు, తాన పట్టిన భోగి జ్ఞానయోగి తానే తానే ఇందరి గురుడు.
అపరిమితములైన యజ్ఞాలు వడిచేయ ప్రపన్నులకు బుద్ధి పచరించి తపముగా ఫలపరిత్యాగము చేయించు కపురుల కమిర కర్మయోగి తానే తానే ఇందరి చూడు. అన్ని చేతలును బ్రహ్మార్పణ విధి చేయ మన్నించు ముద్దులకు మధుగ దబ్బి ఉన్నక పదముల కొనరంగ కరుణించు పన్నగా చేయుడురే బ్రహ్మయోగి తానే తానే ఇందరి గుడు. తనరగా కపిలుడై దత్తాత్రేయుడై ఘనమైన మహిమతి వెంకటరాయడై వెనకగ సంసార యోగము కేయుంచు అనిమిష గతులను అభ్యాస రోగి తానే తానే ఇందరి చూడు.